హలో ఫ్రెండ్స్, ఇది వడ్లని తూర్పాలు పోసే మిషన్. ఇది దీంతో వడ్లు ఎలా తూర్పాలు పోయాలి ఎలా అనేది మొత్తం మీకు ఇప్పుడు వివరిస్తాను. ఒకసారి దగ్గరికి రండి. ఇక్కడ మెయిన్ ఉంటుంది. ఈ మెయిన్ ఆన్ చేస్తే చూడండి, మెయిన్ ఆన్ చేస్తే ఇక్కడ మోటార్ ఉంటుంది. ఈ మోటార్ వల్ల ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ వడ్లు పోసి ఇలా మెరుస్తూ ఉండాలి. మెరుస్తూ ఉంటే వడ్లు ఆటోమేటిక్ కింద పడుతూ ఉంటాయి. ఇందులో ఫ్యాన్ ఉంటుంది. ఈ ఫ్యాన్లో నుంచి గాలి వస్తూ ఉంటే ఇలా వడ్లు పోస్తూ ఉంటే అవి జల్లెడ పట్టినట్టు ఊపుతూ ఉంటుంది, వడ్లు కిందికి పడతాయి. ఈ ఫ్యాన్ తిరుగుతూ ఉంటే దీనికి గాలి వస్తూ ఉంటుంది. ఇందులో ఏమన్నా తాలు గీలు ఏమైనా ఉన్నా సరే, చెత్త కానీ తాలు కానీ ఏమైనా ఉన్నా సరే ఇలా బయటకు వస్తూ ఉంటుంది. ఇలా వడ్లు పోస్తూ ఉంటే వడ్లలో ఉన్న తాలు కానీ లేకపోతే నలకలు కానీ ఏమున్నా సరే ఇలా బయటకు వస్తూ ఉంటాయి. కనపడుతున్నాయి కదా, ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదంతా తాలు ఫ్రెండ్స్ చూడండి. ఈ మిషన్లో నుంచి స్వచ్ఛమైన వడ్లు వచ్చేసి ముందు పక్కకి వెళ్తాయి, తాలు మొత్తం వచ్చేసి ఇటు పక్క వెళ్తాయి. ఇది మొత్తం తూర్పాలు పోసే వడ్లు. ఇందులో తాలు అనేది ఏమి ఉండదు, ఇంకా స్వచ్ఛమైన వడ్లు చాలా నీట్గా వస్తున్నాయి వడ్లు కూడా. మేము చిన్న రైతులం కాబట్టి సొసైటీ వాళ్ళు ఇచ్చిన మిషన్ని వాడుకుంటున్నాం. పెద్ద పెద్ద రైతులు అయితే మాత్రం దీన్ని సొంతగా కొనుక్కొని వాడుకుంటే చాలా ఈజీగా చాలా సులభంగా ఉంటుంది వాళ్ళకి. సుమారు 70,000 నుంచి 1,00,000 రూపాయలు పడే అవకాశం ఉంది ఈ మిషన్ అయితే బయట మార్కెట్లో. ఈ మిషన్ని మనం ఎటువంటి ప్రాంతం నుంచి ఎటువంటి ప్రాంతానికైనా తరలించుకోవడానికి ఇక్కడ ఒక హ్యాండిల్ లాగుంది. ఇక్కడ ఒకరు లాగుతూ ఉంటే వెనక ఒకరు తోస్తూ ఉంటే దగ్గర పాటలో అయితేనేమో ఇద్దరు మనుషులు దీన్ని తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ దూరంగా ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ లెంత్ అయితేనేమో ట్రాక్టర్ ద్వారా కానీ లేకపోతే ఏదైనా ఆటో కట్టుకొని కానీ తీసుకెళ్ళొచ్చు. ఇది తీసుకెళ్ళడానికి కానీ లేకపోతే ఇటు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి తరలించడానికి చాలా ఈజీగా అనువుగా ఉండే సులభమైన మిషన్ ఇది.
మా ప్రాంతంలో వడ్లు తూర్పాలు పోసుకోవడానికి గవర్నమెంట్ వారు మాకు ఈ మిషన్ సప్లై ఇచ్చారు. దీని ద్వారా మాకు చాలా టైం ఆదా అవుతుంది, వడ్లు చాలా నీట్గా వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఒక రైతు నుంచి ఒక రైతుకి పక్క పక్కనే వడ్లు ఆరబోసుకుంటే ఇది మొత్తం మాది వడ్ల కళ్ళం అనమాట. అంటే మా ప్రాంతంలో వడ్ల కళ్ళం ఇదంతా. దగ్గర దగ్గర సుమారు ఇందులో ఒక 50 నుంచి 100 మంది రైతుల వరకు ఇప్పటి వరకు వడ్లు ఆరబోసుకొని ఎప్పటికప్పుడు ఒకళ్ళు వడ్లు తీస్తూ ఉంటే ఒకళ్ళు ఆరబోసుకోవడం వల్ల ఈ ప్రాంతం మొత్తం ఇంకా ఇక్కడే డ్వాక్రా వాళ్ళు కానీ లేకపోతే సొసైటీ వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో వడ్లు పడతా ఉంటారు. వడ్లు పట్టి ఈ మిషన్ ద్వారా వడ్లు పడితే ఏంటంటే కొద్దిగా తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూడండి, తాలు మొత్తం మ్యాక్సిమం తాలు మొత్తం మిషన్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. వడ్లల్లో 90% వడ్లే ఉంటాయి, ఒక 10% కూడా తాలు ఉండదు అసలుకి. మొత్తం తాలు మొత్తం ఇటు బయటకు వచ్చేసింది. చాలా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ మిషన్ ద్వారా చాలా ఇబ్బంది లేకుండా ఈ పక్క పక్కన కళ్ళాలు ఉన్న వాళ్ళు సుమారు ఒక 10 ఎకరాలు వేసుకున్న వాళ్ళు ఒక 7 లేదా 8 మంది ఒక రోజులో తూర్పాలు పోసుకోవచ్చు 10 ఎకరాల పంటను. వల్ల కనీసం సుమారు ఒక ఎకరానికి 6 నుంచి 7 పడతారు. అయితే ఈ ఒక ముగ్గురు లేదా ఇద్దరితోనే ఒక ఎకరం వడ్లు తూర్పాలు పోసుకోవచ్చు. కొన్ని ప్రాంతాలలో కరెంటు లేని ప్రాంతాలలో అయితే దీనికి జనరేటర్ పెట్టుకొని నడిపించుకోవచ్చు. మాకు కరెంటు సౌకర్యం ఉంది కాబట్టి మాకు దగ్గరలో ఇదిగో చూడండి, కరెంటు సౌకర్యం ఉంది కాబట్టి మేము ఈ మిషన్ని కరెంటుతో నడిపిస్తున్నాము. అయితే దీనికి చేటలతో తూర్పాల కంటే ఇలా తూర్పాలు పోసుకుంటే ఏంటంటే, చేటలతో తూర్పాలు పోసుకుంటే గాలి ఉన్న సమయంలో కరెక్ట్గా తాలు పోతుంది, గాలి లేని సమయంలో కరెక్ట్ తాలు పోతుంది. కానీ దీంట్లో ఫ్యాన్ ఉండడం వల్ల గాలి ఉన్నా లేకున్నా సంబంధం లేదు. ఖచ్చితంగా ఇందులో వడ్లు పోస్తే ఆటోమేటిక్గా కిందికి దిగడం, అక్కడి నుంచి ఫ్యాన్ గాలి రావడం, తూర్పాల కరెక్ట్గా అవుతుంది. ఎటువంటి తాలు లేకుండా నాణ్యమైన వడ్లు మాత్రమే ఇటు వస్తూ ఉంటాయి. రైతులకి చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ మిషన్ వచ్చేసి. మా దగ్గర వడ్లు కొనుగోలు కేంద్రంలో డ్వాక్రా మహిళల ద్వారా వాళ్ళ ద్వారా ఉపయోగించే దాంట్లో ఈ మిషన్ అనేది వాళ్ళు తెప్పించారు. వాళ్ళ దగ్గర నాణ్యమైన వడ్లు కావాలని చెప్పేసి ఈ మిషన్ ద్వారా వడ్లు తూర్పాలు పోస్తే ఎటువంటి తాలు లేకుండా స్వచ్ఛంగా వస్తున్నాయని చెప్పేసి ఈ మిషన్ ద్వారా ఏర్పాటు చేశారు మొత్తం. మేము చిన్న రైతులం కాబట్టి సొసైటీ వాళ్ళు ఇచ్చిన మిషన్ని వాడుకుంటున్నాం. పెద్ద పెద్ద రైతులు అయితే మాత్రం దీన్ని సొంతగా కొనుక్కొని వాడుకుంటే చాలా ఈజీగా చాలా సులభంగా ఉంటుంది వాళ్ళకి. సుమారు 70,000 నుంచి 1,00,000 రూపాయలు పడే అవకాశం ఉంది ఈ మిషన్ అయితే బయట మార్కెట్లో. ఈ మిషన్ని మనం ఎటువంటి ప్రాంతం నుంచి ఎటువంటి ప్రాంతానికైనా తరలించుకోవడానికి ఇక్కడ ఒక హ్యాండిల్ లాగా ఉంది. ఇక్కడ ఒకరు లాగుతూ ఉంటే వెనక ఒకరు తోస్తూ ఉంటే దగ్గర పాటలో అయితేనేమో ఇద్దరు మనుషులు దీన్ని తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ దూరంగా ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ లెంత్ అయితేనేమో ట్రాక్టర్ ద్వారా కానీ లేకపోతే ఏదైనా ఆటో కట్టుకొని కానీ తీసుకెళ్ళొచ్చు. ఇది తీసుకెళ్ళడానికి కానీ లేకపోతే ఇటు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి తరలించడానికి చాలా ఈజీగా అనువుగా ఉండే సులభమైన మిషన్ ఇది.
మా ప్రాంతంలో వడ్లు తూర్పాలు పోసుకోవడానికి గవర్నమెంట్ వారు మాకు ఈ మిషన్ సప్లై ఇచ్చారు. దీని ద్వారా మాకు చాలా టైం ఆదా అవుతుంది, వడ్లు చాలా నీట్గా వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఒక రైతు నుంచి ఒక రైతుకి పక్క పక్కనే వడ్లు ఆరబోసుకుంటే ఇది మొత్తం మాది వడ్ల కళ్ళం అనమాట. అంటే మా ప్రాంతంలో వడ్ల కళ్ళం ఇదంతా. దగ్గర దగ్గర సుమారు ఇందులో ఒక 50 నుంచి 100 మంది రైతుల వరకు ఇప్పటి వరకు వడ్లు ఆరబోసుకొని ఎప్పటికప్పుడు ఒకళ్ళు వడ్లు తీస్తూ ఉంటే ఒకళ్ళు ఆరబోసుకోవడం వల్ల ఈ ప్రాంతం మొత్తం ఇంకా ఇక్కడే డ్వాక్రా వాళ్ళు కానీ లేకపోతే సొసైటీ వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో వడ్లు పడతా ఉంటారు. వడ్లు పట్టి ఈ మిషన్ ద్వారా వడ్లు పడితే ఏంటంటే కొద్దిగా తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూడండి, తాలు మొత్తం మ్యాక్సిమం తాలు మొత్తం మిషన్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. వడ్లల్లో 90% వడ్లే ఉంటాయి, ఒక 10% కూడా తాలు ఉండదు అసలుకి. మొత్తం తాలు మొత్తం ఇటు బయటకు వచ్చేసింది, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ మిషన్ ద్వారా చాలా ఇబ్బంది లేకుండా ఈ పక్క పక్కన కళ్ళాలు ఉన్న వాళ్ళు సుమారు ఒక 10 ఎకరాలు వేసుకున్న వాళ్ళు ఒక 7 లేదా 8 మంది ఒక రోజులో తూర్పాలు పోసుకోవచ్చు 10 ఎకరాల పంటను. కొన్ని ప్రాంతాలలో కరెంటు లేని ప్రాంతాలలో అయితే దీనికి జనరేటర్ పెట్టుకొని నడిపించుకోవచ్చు. మాకు కరెంటు సౌకర్యం ఉంది కాబట్టి మాకు దగ్గరలో ఇదిగో చూడండి, కరెంటు సౌకర్యం ఉంది కాబట్టి మేము ఈ మిషన్ని కరెంటుతో నడిపిస్తున్నాము. అయితే దీనికి చేటలతో తూర్పాల కంటే ఇలా తూర్పాలు పోసుకుంటే ఏంటంటే, చేటలతో తూర్పాలు పోసుకుంటే గాలి ఉన్న సమయంలో కరెక్ట్గా తాలు పోతుంది, గాలి లేని సమయంలో కరెక్ట్ తాలు పోతుంది. కానీ దీంట్లో ఫ్యాన్ ఉండడం వల్ల గాలి ఉన్నా లేకున్నా సంబంధం లేదు. ఖచ్చితంగా ఇందులో వడ్లు పోస్తే ఆటోమేటిక్గా కిందికి దిగడం, అక్కడ నుంచి ఫ్యాన్ గాలి రావడం, తూర్పాల కరెక్ట్గా అవుతుంది. ఎటువంటి తాలు లేకుండా నాణ్యమైన వడ్లు మాత్రమే ఇటు వస్తూ ఉంటాయి. రైతులకి చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ మిషన్ వచ్చేసి.